Hello friends, welcome to my channel Lakshmi polineni. ఇప్పుడు మనము రాగి లడ్డు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో బలమండి. ఎదిగే పిల్లలకు రోజుకొకటి ఇచ్చినారంటే చాలండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేయించేసుకుందామండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు. ఈ విధంగా వేయించుకొని పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. ఇప్పుడు అలాగే బాదం కూడా ఒక పది బాదం తీసేసుకొని వేయించేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంటని. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతాయి. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు తెల్ల నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు తీసేసుకొని వేయించేసుకుందాము. నువ్వులు త్వరగానే వేగిపోతాయండి. ఈ విధంగా నువ్వులు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకొని రాగిపిండి వేసుకొని వేయించుకుందామండి. ఇన్ని రోజులు నా వీడియోలు రావట్లేదు, నాది ఫోను మిస్ అయ్యిందండి, పోయింది. అందుకనే వీడియోలు రెగ్యులర్గా పెట్టడం లేదు. ఇంక నుంచి రెగ్యులర్గా వస్తాయండి నా ఛానల్, తప్పకుండా చూడండి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి రాగిపిండి పచ్చివాసన పోయేలాగా. అదే రాగిపిండిలోకి మనము ఎండు కొబ్బరి తురుముకొండేది రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పల్లీలని పొట్టు తీసేసుకొని ఒక కప్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి పల్లీలు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, బాదాము, నువ్వులు, అలాగే ఇలాచీలు ఒక రెండు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెము కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనము తినేటప్పుడు పంటికి తగిలే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కప్పులోకి తీసేసుకుందాము ఈ పౌడర్ని. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనము వేయించుకున్న రాగి పిండి, ఎండు కొబ్బరి ఉంది కదండి, అది కూడా వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న రాగి పిండిలోకి మనము బెల్లం వేసేసుకుందామండి. ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లం తీసేసుకుందాము. ఈ విధంగా మళ్ళీ మనము గ్రైండ్ చేసుకున్నాం కదండి బాదాము, పల్లీలు, అది కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకొని ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి నలిపేసుకొని.
ఈ విధంగా నలిపేసుకొని నెయ్యి వేసుకుంటూ ఉంటలు పట్టేసుకోవడమేనండి. ఇంకా మనకు సరిపడినంత నెయ్యి వేసుకుంటూ ఉంటలు పట్టేసుకుంటున్నామంటే రాగి లడ్డు రెడీ అయిపోతాయి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిల్లవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా తినచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి. మనము బెల్లం వేసాము ఇందులో, రాగులు రాగితో చేసినాము కాబట్టి చాలా మంచిది. ఈ విధంగా ఉంటలు పట్టేసుకుందాం మనము. ఈ విధంగా అన్నీ ఉంటలు పట్టేసుకోవచ్చండి. ఉత్త రాగిపిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనం తినేటప్పుడు గొ గొంతులో కరుసుకున్నట్టు అవుతుందండి. అందుకనే మనం ఈ పల్లీలు ఇవన్నీ వేసినాము. తినేటప్పుడు మనకు పలుకులుగా దొరక అనిపిస్తుంది, తినడానికి రుచిగా కూడా ఉంటాయండి. అంతే అండి, ఎంతో ఈజీగా రాగి లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే అండి, రాగి లడ్డూలు రెడీ అయిపోయినాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.